నమస్కారం, welcome to ruchulu.com. ఈ ఎపిసోడ్లో నేను మీకు చేసి చూపించబోయే వంట బొబ్బెర్ల వంకాయ కూటు. బొబ్బెర్ల వంకాయ కూటుకు కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. బొబ్బెర్ల వంకాయ కూటుకు కావాల్సిన పదార్థాలు: బొబ్బెర్లు 100 గ్రాములు, లేత వంకాయలు పావు కేజీ, తురిమిన కొబ్బరి 1 కప్పు, చింతపండు పులుసు తగినంత, ఉప్పు తగినంత, ఎండుమిర్చి 4, మిరియాలు 10, శనగపప్పు 1 టీ స్పూన్, మినప్పప్పు 1 టీ స్పూన్, ఆవాలు 1 టీ స్పూన్, కరివేపాకు 2 రెబ్బలు, నూనె తగినంత, ఇంగువ చిటికెడు. బొబ్బర్ల వంకాయ కూటుకు కావాల్సిన పదార్థాలు చూసాం కదా, ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని దీనిపై కుక్కర్ పెట్టుకుందాం. కుక్కర్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు 8 గంటలు ముందుగా నానబెట్టుకొని ఉంచుకున్న బొబ్బర్లు కుక్కర్లో వేస్తున్నాను. ఇందులో తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసాను. బొబ్బర్లు వంకాయ ముక్కలు వేసాం కదా, ఇవి ఉడకటానికి తగినన్ని నీళ్లు, సరిపడా నీళ్లు పోసాను. ఇప్పుడు మూత పెట్టి ఒక 3-4 విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని ఉడకనిద్దాం. ఈలోగా మనం మసాలా తయారు చేసుకుందాం. మసాలా ఎలా తయారు చేయాలి అంటే, ఫస్ట్ మనం స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకుందాం. బాండీలో మసాలాకు సరిపడా నూనె వేసుకోవాలి. ఇందులో 2 టీ స్పూన్స్ నూనె వేస్తున్నాను. నూనె వేడొచ్చిన తర్వాత నూనెలో 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ శనగపప్పు వేశాను. 4 ఎండుమిర్చి తొడిమలు తీసి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని నూనెలో వేయించుకోవాలి. ఇవి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని వేగనివ్వాలి. ఎండుమిర్చి వేశాను. ఇందులో ఒక 10 మిరియాలు, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, మిరియాలు వేసానండి. ఇప్పుడు ఇవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుతున్నాను. బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా, ఇంకా స్టవ్ ఆపేసేయచ్చు. స్టవ్ ఆపేసి ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లో తీసుకోవాలి.
ఈ వేయించిన మిశ్రమంలో తురిమి పెట్టుకున్న కొబ్బరి ఉంది కదా, ఈ కొబ్బరి సగం కప్పు తీసుకోవాలి. సగం కప్పు వేసాం. వేయించిన మిశ్రమం అలాగే తురిమి పెట్టుకున్న కొబ్బరిని వేసి మిక్సీ చేసుకోవాలి. మసాలా రెడీ అయిపోయిందండి. ఇవి కూడా మనకు విజిల్స్ వచ్చేసి అలాగే ప్రెషర్ కూడా పోయింది. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. ఓకేనండి, ఉడికిపోయాయి. వంకాయని అలాగే బొబ్బర్లని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి మరో బాండి పెట్టుకొని ఉడికిన వంకాయ బొబ్బర్లను ఈ బౌల్లో వేసేసుకుందాం. ఓకే, ఈ బౌల్లోకి మార్చుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండులో వాటర్ పోసేసి నానబెట్టి ఉంచామండి. ఇప్పుడు దీన్ని అంతా కూడా చింతపండు అంతా తీసేసి ఈ చింతపండు రసాన్ని మాత్రమే ఇందులో పోయాలి. చింతపండు రసాన్ని ఇందులో వేసేసాం కదా, బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బొబ్బర్లకు అలాగే వంకాయ ముక్కలకు పట్టేలాగా చింతపండు రసం కలిసిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా మసాలా, ఈ మసాలాను కూడా వేసుకోవాలి curry లో. మసాలాను వేసేసాం కదండి. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మనకు curry కి సరిపోయినంత వేయాలి.
ఓకే, ఉప్పు వేసాను. మసాలా పొడి అలాగే ఉప్పు వేసాం కదా, ఇవి రెండు కూడా curry అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మసాలా పొడి అలాగే ఉప్పు బాగా కలిసిపోయిందండి. మనకు కొంచెం వాటర్ వాటర్గా ఉంది కాబట్టి curry వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకుంటాం కదా, ఈలోపు మనం పోపు వేసుకుందాం. పోపు కోసం మరో స్టవ్ వెలిగించి దానిపై బాండీ పెట్టి పోపుకి సరిపడా ఆయిల్ వేయాలి. ఈ పోపులో మినప్పప్పు, ఆవాలు, కరివేపాకు, కొంచెం ఇంగువ వేయాలి. ఆయిల్ వేడొచ్చింది కదండి. ఆయిల్ వేడొచ్చిన తర్వాత కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా ఆవాలు వేసాము. ఇవి రెండు బాగా వేగుతున్నాయండి. ఇవి వేగుతున్నప్పుడే ఇందులో కరివేపాకు వేయాలి. కరివేపాకు వేసి చిటపట్లాడుతుండగానే ఇందులో ఒక చిటికెడు ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకొని స్టవ్ ఆపేసి ఉడుకుతున్న curry లో ఈ తాలింపుని వేసేసేయాలి. curry లో తాలింపు వేసేసాం కదండి. ఇప్పుడు ఈ తాలింపు అంతా కూడా curry కి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తాలింపు వేసి బాగా కలిపేసాం కదండి. అలాగే మనకి curry కూడా దగ్గర పడింది. ఇంకా స్టవ్ ఆపేసేయచ్చు. ఇప్పుడు మనం దీనిపైన కొద్దిగా కొబ్బరి వేసి ఈ కొబ్బరి కూడా curry లో బాగా కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆపేస్తే Bobberla Vankaya Kootu రెడీ.
బొబ్బెర్ల వంకాయ కూటు తయారు చేయడానికి కావలసిన పదార్థాలు తయారు చేసే విధానాన్ని మరొకసారి చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి కుక్కర్లో బొబ్బెర్లు, వంకాయ ముక్కలు వేసి తగినన్ని నీళ్లు పోసి ఉడికించుకోవాలి. స్టవ్ పై బాండీ పెట్టి ఆయిల్ వేసి మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, మిరియాలు వేసి వేయించుకోవాలి. తర్వాత ఈ మిశ్రమాన్ని మిక్సీలో తీసుకొని తురిమిన కొబ్బరిని వేసి మిక్సీ చేసుకోవాలి. తర్వాత ఉడికిన బొబ్బర్లు, వంకాయ ముక్కలను మరో బాండీలోకి తీసుకొని చింతపండు పులుసు, తయారు చేసిన మసాలా, ఉప్పు వేసి బాగా కలిపి ఉడికించుకోవాలి. తర్వాత మరో స్టవ్ పై బాండీ పెట్టి కొంచెం నూనె వేసి మినప్పప్పు, ఆవాలు వేసి చిటపటలాడాక కరివేపాకు, ఇంగువ వేసి బాగా కలిపి పోపు పెట్టాలి. ఈ పోపును ఉడుకుతున్న curry లో వేసి బాగా కలపాలి. స్టవ్ ఆపే ముందు మిగిలిన కొబ్బరి తురుమును వేసి స్టవ్ ఆపేస్తే బొబ్బెర్ల వంకాయ కూటు రెడీ.